Divisions by using multiples of three. Manasa, come on, read the first problem.
Fifteen divided by three.
అంటే ఏం చేస్తావు?
Fifteen apples ని త్రీ మెంబర్కి పంచాలి.
Very good. Multiples ఉపయోగించి ఫస్ట్ థింగ్ డివిడెండ్ ఎంత,
ఫిఫ్టీన్.
ఎంతమంది పంచుతావు, దాన్ని డివైజర్ అంటాం.
త్రీ.
జ త్రీ త్రీ జా గుడ్. మైనస్ ఎందుకు వాడావు?
అన్ని ఇచ్చేసి.
ఫిఫ్టీన్ యాపిల్ ఇచ్చాక each one get
Five.
five. దాన్ని కోషంట్ అలా బాక్సులు రాసుకో. ఆ బాక్స్లో ఉన్నది ఇది ఒకటే కోషంట్. ఇది డివిడెండ్ ఇక్కడ రాసుకోవాలి, డివైజర్ని ఇక్కడ రాసుకోవాలి. అవునా కదా? చెక్ చేయి. ఫిఫ్టీన్ యాపిల్స్ తీసుకో. అవి ఎంతమంది పంచుతావు?
Fifteen.
పంచే. నీ చేతిలో ఉన్నది ఏమంటాం? డివిడెండ్. ఫిఫ్టీన్ యాపిల్స్ తెచ్చావు, నీ చేతిలో ఉన్న డివిడెండ్. వీళ్ళు డివైజర్స్ అన్నమాట. ఎంతమంది డివైజర్స్?
Three.
Three. వాళ్ళ చేతిలో ఎన్ని వస్తాయో అది కోషంట్ అంటాం దాన్ని. వాళ్ళ చేతిలో నువ్వు కోషంట్. చేతులు చాపండి, అలా చాపుంచమ్మా. అవి కోషంట్. మీ చేతులు నువ్వు కోషంట్. ఒకరికి ఎన్ని వచ్చాయమ్మా?
Five.
Five. అందరూ పంచగా నీ చేతులు ఏం మిగిలాయి? అది రిమైండర్. నీ చేతిలో మిగిలిన రిమైండర్. ఓకేనా? అందుకే రిమైండర్ జీరో. ఒకరికి ఎన్ని వచ్చాయమ్మా? Each one get five.
Five.
Right. Second one చదువమ్మా,
Eighteen divided by three.
చదువు, చెయ్యి. Divide and eight. ఎంతమంది పంచుతావు?
Three.
పంచు. త్రీ ఎక్కడ రాసావు? Divisor three. Three table eight ఎక్కడ వస్తుంది?
Six.
Three six జా ఎయిటీన్. టేబుల్స్ బాగా రావాలి తల్లి. మైనస్ ఎందుకు వాడావు?
అన్ని.
ఎయిటీన్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తావు. కోషంట్ ఎంత? Each one get six.
Six. Six.
ఆ బాక్స్ సిక్స్ రాసుకోవాలి. Third problem, third one problem చదువు.
Twenty four divided by three.
Twenty four యాపిల్స్ని
Twenty four apples
ఎంతమంది పంచుతున్నావు?
Three members.
Three మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నావు. త్రీ టేబుల్ ట్వంటీ ఫోర్ ఎక్కడో చూసుకో. Very good boy. Three eight జా Four.
Twenty four.
Tables పర్ఫెక్ట్గా వస్తే లెక్కలు ఈజీయే. అరే యూస్ అంటే ఏమమ్మా మాట్లాడుతున్నావు? ఇంకెన్ని మిగిలాయి?
Eight.
ఎన్ని మిగిలాయి? మిగిలింది ఇక్కడ ఉంటుంది. ఎన్ని మిగిలాయి?
Zero.
Zero. ఇది ఒక్కొక్కరికి వచ్చి ఎన్ని వచ్చాయంటే ఇది ఇది చెప్పి మాట్లాడాలి. ఎన్ని మిగిలాయి అంటే ఎక్కడ చూడాలి, ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయంటే ఎక్కడ చూడాలి. దాన్ని కోషంట్ అంటాం. ఎంత?
Eight.
Eight రాసు.
Varshini, నేను టూ టేబుల్తో బాగా చేస్తాం, అవునా? సరే, నీ డివిడెండ్ ఎంత?
Nine divided by three.
Nine. Nine divided by three. Nine apples ముగ్గురు పంచాలి. త్రీ టేబుల్ అయినా ఎక్కడో చెప్పు సరే.
Three three ja nine.
అమ్మ, వెరీ గుడ్. త్రీ త్రీ జా నైన్.
Nine.
Quotient ఎంత అంటే అర్థమేంటి?
Three.
నైన్ యాపిల్స్ని ఎంతమంది పంచావు?
Three.
ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి?
Three.
ఆ త్రీని ఇక్కడ కూడా రాసుకోవాలి. ఆ బాక్స్ రాసింది కూడా కోషంట్ అంటాం. ఓకే, మన కార్తీక్, నీకు అదేంటి చెప్పు.
Three divided by three.
అంటే ఏం చేస్తావు?
Three apples with three members.
పంచారు. త్రీ యాపిల్స్ని త్రీ మెంబర్స్ పంచితే త్రీ టేబుల్లో త్రీ ఎక్కడ వస్తుంది? ఎక్కడ వస్తుంది?
Three one three.
Three one జా త్రీ. త్రీ పంచితే కాబట్టి వాడు ఏ సింబల్ వాడారు?
Minus
Minus. Each one get one.
one.
Quotient is one. Good.